హాయ్ ఫ్రెండ్స్, చాలామంది విలేజెస్కి వెళ్ళాలనుకుంటారు. విలేజెస్లో జరిగే సంక్రాంతి సంబరాలను అక్కడ జరుపుకోవాలనుకుంటారు. కొంతమందికి రిలేటివ్స్ విలేజెస్లో ఉండరు, కొంతమందికి టైం ఉండదు. అలాంటి వాళ్ళందరికీ మన వైజాగ్లో ఏయూ గ్రౌండ్స్లో సంక్రాంతి సంబరాలు పల్లె వెలుగులు ఉట్టిపడేలా అక్కడ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారు. ఈ సంక్రాంతి సంబరాలు వైజాగ్లో మద్దిలపాలెం దగ్గర ఏయూ ఆర్చ్ కనిపిస్తుందండి. ఆ ఏయూ ఆర్చ్ మనం గ్రౌండ్ పైకి వెళ్తుంటే ఏయూ గ్రౌండ్ అనేది వస్తూ ఉంటుంది. ఆ గ్రౌండ్కి ఎగ్జాక్ట్గా లెఫ్ట్ సైడ్ సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. మనకి సంక్రాంతి సంబరాలు ఎదురుగానే గ్రౌండ్ ఆపోజిట్ ఉన్న గ్రౌండ్లో వెహికల్ పార్కింగ్ చేసుకోవడానికి ఫెసిలిటీ ఉంది. Full vehicles, cars and bikes, buses కూడా పార్క్ చేసుకోవడానికి ఆ ఫెసిలిటీ అనేది ఇచ్చారు. ఈ సంక్రాంతి సంబరాలను మీకు మార్నింగ్ 9 నుంచి నైట్ 11 వరకు ఉంటుందండి. మీకు లోపల స్టేజ్ షో అని కూడా ఉంటుంది. అది 5 o'clock start అవుతుంది. మీకు జానపద నృత్యాలు, భరతనాట్యం అనేవి అక్కడ మీకు 5 o'clock నుంచి స్టార్ట్ చేస్తారు. మనం లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్లో హరే కృష్ణ మూవ్మెంట్ అనేది ఒక స్టాల్ ఏర్పాటు చేశారండి. బయట మీకు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుంది. ఫొటోస్ కూడా దిగొచ్చు. అండ్ లోపలికి వెళ్ళే ముందు మనకి ఫ్రీగా అందరికీ నామం అనేది పెడుతున్నారు. ఎవరైనా పెట్టించుకోవాలనుకుంటే ఫ్రీగా పెట్టించుకోవచ్చు అండి. మనకి లోపలికి వెళ్ళగానే లోపల టెంపుల్ లాగా చాలా బాగుంటుందండి. కృష్ణుడి యొక్క టెంపుల్ ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. అక్కడ మీకు భగవద్గీత కూడా అమ్ముతున్నారు. అండ్ లోపల ప్రసాదం అనేది కూడా ప్రసాదం స్టాల్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా మీకు అక్కడ దొరుకుతున్నాయి, కావాలంటే తీసుకోవచ్చు. మీకు ఈ హరే కృష్ణ మూమెంట్లో ఫ్రీగా కూడా ప్రసాదం అనేది ఇస్తున్నారు, తీసుకోవచ్చు. చూసారా, టెంపుల్ చాలా అందంగా ఉందండి. లోపల ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అండ్ కెమెరాస్ కూడా ఎలా ఉంది లోపల. సంక్రాంతి రోజు మీకు సుమన్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారండి. ఈ సంక్రాంతి సంబరాలు వైజాగ్లో జరుగుతున్న సంక్రాంతి సంబరాలకి సుమన్ చీఫ్ గెస్ట్ వచ్చారు. అండ్ ఇంకా రాజకీయ ముఖ్య అతిథులు కూడా వచ్చారండి ఇక్కడ. ఈ ఈవెంట్లో ఏర్పాటు చేసిన హౌస్ డెకరేషన్ మొత్తం పక్కా గ్రామీణ వాతావరణం తలపించిందండి. మట్టి ఇల్లు స్టైల్లో చేసిన సెట్స్ కానీ, గొబ్బెమ్మలతో అలంకరణ, గోడలపై రంగువల్లులు నిజమైన పల్లె జీవితాన్ని గుర్తుచేస్తాయి. ఇంటి ముందు ముంగిళ్ళు, పక్కన పశువుల బాటలు, ధాన్యం మూటలు, పంట పనిముట్లు పెట్టి సంక్రాంతి స్టైల్లో సెటప్ చేశారండి మొత్తం ఇక్కడ. అరటి చెట్లు అండ్ మామిడి తోరణాలు, పూల అలంకరణలతో ప్రతి ఇల్లు పండగ కళతో మెరిసింది అక్కడ సెటప్ అంతా. మొత్తం సెటప్ చేస్తే ఏయూ క్యాంపస్ మధ్యలో ఒక చిన్న విలేజ్ని చూసినట్టు అనిపిస్తుంది మీకు ఈ గ్రామీణ డెకరేషన్ అంతా. ఈ ఈవెంట్కి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందండి ఈ గ్రామీణ సెటప్ అంతా.
ఈ సంక్రాంతి సంబరాల్లో మీకు గంగిరెద్దులు అండ్ హరిదాసులు, అలంకరించిన ఎడ్లు, జానపద కళాకారులు ఎంతో. ఇక్కడ మీకు అమ్మవారిది టెంపుల్ లాగా సెటప్ చేశారండి. సేమ్ విలేజెస్లో అట్మాస్ఫియర్లో ఉండేలాగే ఏర్పాటు చేశారు. మొత్తం లోపలంతా కూడా తోరణాలతో అండ్ అమ్మవారి విగ్రహాన్ని అక్కడ పెట్టారండి. ఎవరైనా లోపలికి కూడా వెళ్ళి పూజ చేయించుకోవచ్చు. పంతులు గారు కూడా మీకు అక్కడ ఉన్నారు. చూసారండి, ఇక్కడ మీకు సెల్ఫీలు కానీ కెమెరాస్ తీసుకెళ్ళి మీరు ఫొటోస్, సెల్ఫీలు ఏదైనా తీసుకోవచ్చు. సంక్రాంతి వేడుకల్లో మీకు అమ్మవారు తలపించే వాళ్ళ చాలా గెటప్లు వేశారండి. చాలా అంటే చాలా వేషధారణలు ఉన్నాయి ఇక్కడ. మీరు వాటితో కూడా కలిపి ఫొటోస్ తీసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా గేమ్ జోన్లో ఏర్పాటు చేశారండి చిన్నపిల్లలకి. ఇక్కడ సింహం, టైగర్, చాలా అంటే అన్ని యానిమల్స్ యొక్క ఇక్కడ ఉన్నాయి మొత్తం అన్ని. ఇక్కడ మీరు దానిపైన ఎక్కి కూడా ఫొటోస్ తీసుకోవచ్చు. చిన్నపిల్లలు చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక ప్లే జోన్ లాగా ఉంది, ఇదంతా ఏర్పాటు చేశారు. కేవలం చిన్నపిల్లల కోసం ఇదంతా ఏర్పాటు చేశారండి. చాలా బాగుంది. అండ్ ఈ పక్కన మనకి మళ్ళీ సంక్రాంతిని తలపించేలా ఒక సెట్ వేశారండి. చాలా అంటే చాలా బాగుంది. ఫొటోస్ తీసుకోవచ్చండి. ఎక్కడైనా మీరు ఫొటోస్ పర్మిషన్ ఉంది, తీసుకోవచ్చు. ఈ సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారండి. విద్యార్థులు చేసిన భరతనాట్యం కానీ, కూచిపూడి నృత్యాలు అండ్ ప్రేక్షకులకి మంత్రముగ్ధులు చేశాయండి. జానపద పాటలు, సాంస్కృతిక ప్రత్యేక గీతాలు వినిపిస్తూ గ్రామీణ వాతావరణాన్ని గుర్తు చేశాయి. కొన్ని బృందాలు సంక్రాంతి పండుగ ప్రాముఖ్యతను తెలియజేసే చిన్న చిన్న నాటికలు కూడా ప్రదర్శించారండి. ఇది 3 డేస్ అనేది ఉంటుందండి. ఈ 3 గ్రామీణ సాంప్రదాయాలు, తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా ఈ వేడుకలను అద్భుతంగా ఏర్పాటు చేశారండి మన ఏపీ గవర్నమెంట్. చుట్టూ చూసినప్పుడు రంగురంగుల ముగ్గులు, సాంప్రదాయ వేషధారణలో కళాకారులు, దింస, తప్పెటగుళ్ళు వంటి జానపద నృత్యాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయండి. ఇక్కడ ఏర్పాటు చేసిన పల్లె వంటకాలతో స్టాల్స్ అండి. అన్ని సాంప్రదాయక వంటకాల స్టాల్స్ అన్ని ఏర్పాటు చేశారు. అండ్ పిల్లలు ఆడుకోవడానికి జైంట్ వీల్స్, ఇంకా పిల్లలు ఆడుకోవడానికి చాలా స్టాల్స్ అన్ని ఏర్పాటు చేశారు. చేనేత హస్తకళ ప్రదర్శన వంటి షాప్స్ అండ్ మన లోకల్గా వైజాగ్లో దొరికే మాడుగుల హల్వా అండ్ ట్రైబల్స్ యొక్క స్టాల్స్ అనేది ఏర్పాటు చేశారండి. అండ్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి సంబరాలు ఆనందంగా జరుపుకోవచ్చండి. ఇక్కడికి వచ్చి తెలుగువారి పండుగను ఇది నిజమైన నిదర్శనం. ఈవినింగ్ టైంలో చాలా క్రౌడ్ ఉంటుందండి. క్రౌడ్ అన్నా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా పెద్ద గ్రౌండ్. ఎంతమంది క్రౌడ్ ఉన్నా కూడా చాలా ఫ్రీగానే ఉంటుంది. ఈ పక్కన మీకు వెంకటేశ్వర స్వామి స్టాల్ అనేది ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి. టెంపుల్ కన్నా మంచిగా చాలా బాగా డెకరేట్ చేశారు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని. అక్కడ కూడా మీరు ఫొటోస్ అన్ని తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా ఏర్పాటు చేశారు. ఈ మొత్తం సంక్రాంతి సంబరాలు అంతా కూడా మీకు ఒక విలేజ్ అట్మాస్ఫియర్లో ఉందండి. అండ్ విలేజ్ కింద ఎంత మీకు ఎంత అనుభూతి అనేది కలగదు, అంత బాగా ఇక్కడ డెకరేట్ చేశారు. అంతా కూడా ఈ సెట్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇవన్నీ ఫుడ్ స్టాల్స్ అండి. లోపల ఫుడ్ స్టాల్స్ అన్ని ఏర్పాటు చేశారు. ఫుడ్ స్టాల్స్ అండ్ మీకు చేనేత వస్త్రాలన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. స్టాల్స్ అన్నీ చాలా ఉన్నాయండి. ఫుడ్ స్టాల్స్లో కూడా మీకు మనకు న్యాచురల్గా విలేజెస్లో మనం అది దొరికేలా అరిసెలు, బూరెలు, సకినాలు, గారెలు లాంటివి సాంప్రదాయక సంక్రాంతి వంటకాలన్నీ ఇక్కడ లభిస్తున్నాయండి.
ఎంత 50 ఉంటుందా?
ఈ ఫుడ్ స్టాల్ అండ్ ఈ అన్ని గేమ్ జోన్ అండి. మీకు జైంట్ వీల్ కూడా ఉంది. అండ్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా అంటే చాలా గేమ్స్ పెట్టారు. ఇక్కడ మీకు ఎన్నో షాప్స్ కూడా ఉన్నాయండి. ఈ షాప్స్లో మీకు చేనేత వస్త్రాలు అండ్ లేడీస్కి సంబంధించి చాలా అంటే చాలా ఉన్నాయి. ఏవైనా కొనుక్కోవచ్చు, పర్చేస్ చేయొచ్చండి. ఇక్కడ చాలా బాగుందండి ఈ సంక్రాంతి సంబరాలు. ఫ్యామిలీతో మీరు అందరూ వెళ్ళి విజిట్ చేసి మీకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈ సంక్రాంతి సంబరాలు అంతా చూడడానికి మీకు ఈజీగా ఒక 4-5 అవర్స్ అనేది పడుతుందండి. లోపల అంతా తిరిగి అంతా చూడడానికి చాలా అందంగా ఉంది. లోపల డెకరేషన్ అంతా మన ఏపీ గవర్నమెంట్ చాలా బాగా చేశారండి.